హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సుబ్బారెడ్డి. నేను 2018 డిఎస్సిలో సెలెక్ట్ అయ్యి తెనాలిలో ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. మనం ఈరోజు 6th క్లాస్లోని సోషల్లో థర్డ్ లెసన్ మ్యాప్స్ అనే లెసన్ని చెప్పుకోబోతున్నాం. మ్యాప్స్ పటములు, మ్యాప్స్ పటములు. ముందుగా ఈ మ్యాప్కి అర్థం చెప్పే ముందు ఇంకో దానికి స్కెచ్. స్కెచ్ అంటే ఏంటి, మ్యాప్ అంటే ఏంటో తెలుసుకుందాం. ముందుగా స్కెచ్ అంటే మనకి గుర్తు ఉన్న అంశాన్ని స్కేలు సహాయం లేకుండా గీయటం. గుర్తు ఉన్న అంశాన్ని ఏదైనా ఒక ఊరు పటాన్ని మనం ఎలా పడితే అలా మన గుర్తున్నట్లు గీసేయటం అన్నమాట. అది. నెక్స్ట్ మ్యాప్. మ్యాప్లో అలా కాదు, ఇక్కడ స్కెచ్లో చిత్తు ప్రతి అంటాం దీన్ని. చిత్తు ప్రతి, దీనికి స్కేలుతో సంబంధం లేకుండా మనం ఎట్లో గట్లా గీసేయటం. నెక్స్ట్ మ్యాప్, ఇక్కడ మాత్రం స్కేల్ని పరిగణలోకి తీసుకోవాలి. అండ్ సింబల్స్ అండ్ డైరెక్షన్స్ని కూడా తీసుకోవాలన్నమాట. స్కేలు, గుర్తులు, దిక్కులు వీటిని చూసుకుంటూ మ్యాప్లో గీయాలి. ఏ దిక్కున ఏది ఉంటుందో అదే గీయాలన్నమాట. అది స్కెచ్కి మ్యాప్కి తేడా. ఇక్కడ మ్యాప్లో మనం చెప్పుకున్నాం కొన్ని స్కేల్, సింబల్, డైరెక్షన్స్, వాటి గురించి ఇప్పుడు చూద్దాం. మీరు ముందుగా టెక్స్ట్ బుక్ని అనేది దగ్గర పెట్టుకోండి, అప్పుడు మీకు వరుసగా వస్తాయి టాపిక్స్, దాన్ని బట్టి బాగా అర్థమవుతుంది. ఇప్పుడు మనం డైరెక్షన్ గురించి తెలుసుకుందాం. డైరెక్షన్స్ అంటే దిక్కులు. మనకి ప్రధానంగా 4 దిక్కులు ఉంటాయి. వాటిని కార్డినల్ డైరెక్షన్స్, ప్రధాన దిక్కులు అంటాం. అవేంటివి? మ్యాప్లో మనకి ఇలా చూపిస్తారు, north, south, east, west. North, south, east, west. మనం మార్నింగ్ సూర్యుడు ఈస్ట్న ఉదయిస్తాడు కాబట్టి మనం ఆ వైపు మనం నిలబడినట్లయితే మనకి లెఫ్ట్ హ్యాండ్ సైడ్ నార్త్ ఉంటుందన్నమాట, రైట్ హ్యాండ్ సైడ్ సౌత్ ఉంటుంది, మనకి బ్యాక్ సైడ్ వెస్ట్ ఉంటుంది. అవే కాకుండా మనకి నెక్స్ట్ ఇంకో ఇంటర్మీడియట్ డైరెక్షన్స్ అంటే మూలలు అని ఉన్నాయి. మూలలు, దిక్కులు, మూలలు. ఇక్కడ ఉంది కదా సౌత్ వెస్ట్, సౌత్ వెస్ట్ నైరుతి, ఓకేనా. ఇక్కడ నార్త్ ఈస్ట్, ఇది ఈశాన్యం. ఇక్కడ చూడు నార్త్ వెస్ట్, వాయవ్యం. ఇక్కడ సౌత్ ఈస్ట్ ఆగ్నేయం. ఇవి దిక్కులు మూలలు అన్నమాట. దిక్కులు 4, మూలలు 4. Cardinal directions, intermediate directions. Next symbols. ఏదైనా మన మ్యాప్లో మనం ఒక గృహాన్ని మనం అట్లా చూపించలేం, చెట్లని మనం అట్లా చూపించలేం. అందుకని వాటి కోసం మనం సింబల్స్ను వాడతాం. ఇప్పుడు చెట్లు అనుకోండి, ఇలా ఒక సింబల్ వేస్తాం. హౌసెస్ అయితే ఇలా ఒక సింబల్ వేస్తాం. ఇప్పుడు మనకి పోలీస్ స్టేషన్ చూపించాలంటే PS అని రాసి ఇలా, మన రైల్వే స్టేషన్, ఇంకా పోస్ట్ ఆఫీస్ అండ్ రోడ్డు ఉందంటే ఇలా, అది కచ్చా రోడ్డు అనుకోండి అంటే మట్టి రోడ్డు లాంటిది ఇలా. ఓకేనా. నెక్స్ట్ బ్రాడ్ గేజ్ రైల్వే స్టేషన్కి ఏ సింబల్ ఉంటుందో ఇలా ఉంటుందన్నమాట. ఇంకా టెంపుల్, ఇది టెంపుల్ అండ్ చర్చ్, మసీద్ ఇలా ఉంటుంది. ఇలా మనకి సింబల్స్ అనేవి ఉన్నాయి. నెక్స్ట్ మనకి స్కేల్. మ్యాప్లో అన్నిటికంటే ఇంపార్టెంట్ స్కేల్, అన్నిటికంటే ఇంపార్టెంట్ స్కేల్ అనమాట. స్కేల్, ఈ స్కేల్ అనేది ఎందుకు ఇంపార్టెంట్ అంటే మ్యాప్ని మనం కరెక్ట్గా గుర్తుపెట్టుకోవటానికి. ఏదైనా ఒక ఊరు ఒక 3 కిలోమీటర్స్ ఉంటే మనం దాన్ని ఒక 30 మీటర్ స్కేల్ తీసుకున్నాం అనుకోండి, 30 సెంటీమీటర్ స్కేల్ అంటే 30 సెంటీమీటర్ల ఒక మ్యాప్ని గీస్తాం. అప్పుడు 1 సెంటీమీటర్ ఈక్వల్ టు 100 మీటర్స్గా తీసుకోవచ్చు. 1 సెంటీమీటర్ ఈక్వల్ టు 100 మీటర్స్ అంటే ప్రతిదీ ఇట్లా ఒక సెంటీమీటర్లో అక్కడ 100 మీటర్స్లో ఏముందో మనం చూపించవచ్చు అనమాట. అది స్కేల్. ఓకే, నెక్స్ట్ చూడు కలర్స్. నెక్స్ట్ కలర్స్. కలర్స్లో blue, green, yellow, brown. Blue అనేది వాటర్ బాడీస్ని సూచిస్తుంది. Blue colour water bodies, blue colour water bodies అంటే రివర్స్, ఓషన్స్, సీస్, ఇంకా మనకు ఉండే చెరువులు అవి. గ్రీన్ కలరు ప్లెయిన్స్ మైదానాలని సూచిస్తుంది అనమాట. ఎల్లో కలరు ప్లాట్యూస్ పీఠభూములు, బ్రౌన్ కలరు కొండలు పర్వతాలు అటువంటి వాటిని సూచిస్తుంది. నెక్స్ట్ ఇక్కడ ఇలా ఉంటే నది. ఓకే, నెక్స్ట్ మనం ఈ మ్యాప్స్లో టైప్స్ ఆఫ్ మ్యాప్స్ మొత్తం మనకి 6th క్లాస్లో 3 టైప్స్ ఆఫ్ మ్యాప్స్ ఉన్నాయి. ఫస్ట్ది 3 టైప్స్ ఆఫ్ మ్యాప్స్ ఉన్నాయి మనకి. ఫస్ట్ది రాజకీయ పటాలు లేదా పొలిటికల్ మ్యాప్స్. రాజకీయ పటాలు లేదా పొలిటికల్ మ్యాప్స్, రాజకీయ పటాలు లేదా పొలిటికల్ మ్యాప్స్. రాజకీయ పటాల్లో మన గ్రామాలు, పట్టణాలు, రాజధానులు మరియు మనకున్నటువంటి భారతదేశంలో రాష్ట్రాలు సరిహద్దుల్ని సూచించే ఈ రాజకీయ పటాలు అన్నమాట. మనం ఇండియా బొమ్మ ఇలా గీసుకుంటే ఈ అవుట్లైన్ సూచిస్తుంది కదా, అదే రాజకీయ పటాలు. ఈ అవుట్లైన్ సూచించేదే రాజకీయ పటాలు. మన ఆంధ్రప్రదేశ్ ఇక్కడ ఉందని, లేకపోతే ఇక్కడ ఈ సముద్ర తీరంలో వైజాగ్ ఉంటుంది, ఇక్కడ చెన్నై ఉంటుంది, ఇలా మనం రాజకీయ పటాల్లో సూచిస్తాం అన్నమాట. నెక్స్ట్ది థీమాటిక్ మ్యాప్. నెక్స్ట్ది థీమాటిక్ లేదా విషయ నిర్దేశిత పటాలు. ఏదైనా ఒక విషయం గురించి చెప్తాయి అన్నమాట. ఈ పటాలు దేని గురించి చెప్తాయి? ఒక విషయం గురించి. ఎలాంటి విషయం? ఇక్కడ మన భారతదేశంలో అడవుల ఉనికి, జనాభా, రైల్వే లైన్లు ఎక్కడ ఉన్నాయి, రైల్వే లైన్లు ఎక్కడ ఉన్నాయి, రోడ్డు మార్గాలు, ఇంకా మనకి ఎక్కడెక్కడ ఏ నేలలు ఉన్నాయి, నేలలు, వీటి గురించి చెప్పే థీమాటిక్ మ్యాప్, విషయ నిర్దేశిత పటాలు. నెక్స్ట్ మనకి ఫిజికల్ మ్యాప్స్, భౌగోళిక భౌతిక పటాలు. అంటే ఇక్కడే ఉంది భౌతికంగా భూస్వరూపాలు ఏమేమి ఉంటాయి మనకి? పర్వతాలు, పీఠభూములు, మైదానాలు, వాటర్ బాడీస్ ఉంటాయి కదా, అవి వాటిని సూచిస్తూ ఉంటాయి అన్నమాట. పర్వతాలు, పీఠభూములు ఇలా వీటిని సూచిస్తాయి. నదులు, సరస్సులు వీటన్నిటిని సూచించేదే మనకి ఇక్కడ ఫిజికల్ మ్యాప్. నెక్స్ట్ స్కేల్ ఆధారంగా పటాలు రెండు రకాలు అనమాట. దేని ఆధారంగా? స్కేల్.
అవి large scale maps. Next small scale maps. Small scale maps ఇవి పెద్ద తరహా పటాలు. పెద్ద తరహా పటాల్లో చిన్న చిన్న వాటిని మనం సూచిస్తాం. ఎలాంటి వాటిని? భూ నైసర్గిక స్వరూపాలని, నెక్స్ట్ చిన్న చిన్న ప్రాంతాలని,
స్కూల్ చెప్తున్నాను.
భూ నైసర్గిక స్వరూపాలు అంటే అక్కడ ఉన్న ఒక ప్రాంతంలో ఉన్నటువంటి కొండలు, ఏమేమి చెరువులు ఉన్నాయి, అలాగ భూ నైసర్గిక స్వరూపాలు ఒక చిన్న ప్రాంతంలో ఒక ఊర్లో, దాన్ని ఈ లార్జ్ స్కేల్ మ్యాప్స్ అనేవి సూచిస్తాయి. నెక్స్ట్ స్మాల్ స్కేల్ మ్యాప్స్, ఇవి పెద్ద పెద్ద ప్రాంతాలని సూచిస్తాయి. ఇవి వేటిలో వాడతారు? మనకి గోడ పటాలు, అట్లాస్లో వాడతారనమాట. Next uses of maps. Maps uses ఏంటి చెప్పండి. ఇప్పుడు ఏదైనా పట్టణాలని గుర్తించటం, రైల్వే లైన్లు, రోడ్డు మార్గాలను గుర్తించటం, ఇలా అనమాట. ఎక్కడెక్కడ మనకి ఏ రోడ్డు మార్గాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ నదులు ఉన్నాయి, మనం వాటిని మనం గుర్తించవచ్చు పటాల ద్వారా. ఇంకా ఏ రాజధానులు ఎక్కడ ఉన్నాయి, ఓకే ఇట్లా. నెక్స్ట్ దీంట్లోనే మనకి ఇక్కడ పటాలను గీసే వాళ్ళని కార్టోగ్రాఫర్లు అంటాం. ఏమంటాం? కార్టోగ్రాఫర్లు. పటాల సంకలనాన్ని అట్లాస్ అంటాం. పటాల సంకలనాన్ని అట్లాస్ అంటాం. నెక్స్ట్ మనకి GPS ఇప్పుడు వచ్చింది మనకి, global positioning system. Global positioning system ఇప్పుడు మనకి అందరు ఫోన్లు వాడుతుంటారు, గూగుల్ మ్యాప్స్ ఉంటాయి, అది వెబ్ ఆన్ మ్యాప్స్ వస్తాయి. దాంట్లో మనకి 4-5 రకాల వ్యూస్ ఉంటాయి. స్ట్రీట్ వ్యూ ఉంటుంది మనకి, ఇప్పుడు లైవ్ లొకేషన్ అనేది వస్తుందన్నమాట. అలాంటి మ్యాప్స్ కూడా మనకు ఉన్నాయి. ఈ మ్యాప్స్లో ఏదైనా డౌట్ ఉంటే మీరు కామెంట్ చేయండి. Thank you friends. Like, share, subscribe చేయండి MS tutorial. Friends, మీకు ఏదైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ ఉంది, దాంట్లో లింక్ ఇచ్చాం, దాంట్లో జాయిన్ అవ్వండి. అండ్ మీకు ఏవైనా టాపిక్స్ కావాలన్నా కానీ, ఇంకా మనకి ట్రై మెథడ్స్ కానీ, మ్యాథ్స్ కానీ, ఇంగ్లీష్ కానీ కామెంట్ చేయండి. Thank you friends.